ఒంగోలు మున్సిపాలిటీ పరిధి నుంచి కార్పొరేషన్గా డెవలప్ చేస్తున్నారు. కార్పొరేషన్ అయిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా వైసీపీ పార్టీ ఇక్కడ మేయర్ అభ్యర్థిగా గెలిచినటువంటి గంగాడ సుజాత గారు ఉన్నారు. ఇప్పటికే ఆమె మేయర్గా బాధ్యతలు చేపట్టి ఇప్పుడు 3 సంవత్సరాలు పూర్తవుతోంది. ప్రస్తుతం ఆ ఒంగోలు కార్పొరేషన్ దానికి తగ్గట్టుగా అభివృద్ధి అనేది జరిగిందా లేదా, అసలు ఈ 3 సంవత్సరాల కాలంలో ఒంగోలును ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఒకసారి మనం మేయర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఒంగోలు ఏదైతే మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా ఇదైన తర్వాత మొట్టమొదటి మేయర్గా, ఒక మహిళా మేయర్గా మీరు బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పటికి 3 సంవత్సరాలు కంప్లీట్ కావస్తూ ఉంది. జస్ట్ ఇంక 2-3 నెలలకి 3 ఇయర్స్ అయిపోయింది.
మార్చి నెల.
ఈ 3 సంవత్సరాల్లో యాజ్ ఏ మేయర్గా సార్ ఒంగోలుకి కార్పొరేషన్ దానికి నేను ఈ విధంగా డెవలప్ చేశాను అని మీరు చెప్పుకునే చెప్పండి మేడం, ఏమన్నా?
అందరికీ నమస్కారం. ఈరోజు నేను దాదాపుగా అంటే 2021లో మేయర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే మా దురదృష్టం ఏంటంటే అదే టైంలో కరోనా మామూలుగా విజృంభించడం వలన మెయిన్గా మేము ఆ రోజుల్లోనే కరోనా ఎఫెక్ట్ అయిన వాళ్ళందరినీ కూడా సర్వే చేపిస్తూ ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ మరి వాళ్ళకి ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగకుండా మేము ప్రతి ఇంటికి కూడా సర్వే ఉంటూ జరిపించాము. అలాగే ఇబ్బంది కలగకుండా మరి మన గౌరవనీయులు మన వాసన కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి ఆక్సిజన్ ఇబ్బంది అయితే కనుక మరి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఆయన మరి రిమ్స్లో ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి సహాయం చేయడం ఒక 1 ఇయర్ అంతా అలా గడిచిపోయింది. సరే, ఇంకా సెకండ్ ఇయర్ 2022 నుంచి అందరూ కూడా బాగా అలర్ట్ అయ్యారు. ప్రతి కార్పొరేటర్ కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, ఎక్కడైతే రోడ్లు కానివ్వండి, డ్రైన్ కానివ్వండి, అలాగే వాటర్ లైన్లు కానివ్వండి, అలాగే కరెంటు కానివ్వండి, ప్రతి విషయంలోనూ కూడా మరి అలర్ట్ అయ్యి ఈ రోజుకి దాదాపుగా 150 కోట్ల విలువైన అభివృద్ధి పనులని మేము చేయించడం జరిగింది. అంతేకాకుండా మనకు తెలిసి ఈ పోతురాజు కాలువ డెవలప్మెంట్ గురించి కానివ్వండి, అది మెయిన్గా వర్షం పడితే అంటే 2022లో బాగా వర్షాలు ఎక్కువగా పడ్డాయి. ఆ వర్షాలు పడినప్పుడు మనకి పోతురాజు కాలువ డెవలప్మెంట్ పనులు కూడా ఆగిపోవడము, అలాగనే మరి నీళ్ళు కూడా మనకు చిన్నపాటి వర్షం వచ్చిన బస్ స్టాండ్ కొన్ని మెయిన్ మెయిన్ సెంటర్స్లో నీళ్ళు నిలబడిపోవడం అనేది జరుగుతూ ఉంటే మేము బాగా మా మున్సిపల్ సిబ్బంది కూడా బాగా అలర్ట్ అయ్యి ఆ పోతురాజు కాలువలో ఉండి పూడిక అంతా తీసివేస్తూ ఎప్పటికప్పుడు కూడా నీళ్లు బయటకు పోయే విధంగా మరి రీసెంట్గా వచ్చిన వర్షాలకైతే మనం చూసినట్లయితే ఎక్కడ కూడా నీరు నిలబడకుండా అయితే మేము చేయగలిగాము. అలాగనే మరి ఇంతవరకు ప్రతి డివిజన్లో 2 కోట్ల వర్కులు తక్కువ కాకుండా మరి చాలా డివిజన్స్లో అయితే మరి తొమ్మిదో డివిజన్ అయితే 9 కానివ్వండి, 10 కానివ్వండి, 16 కానివ్వండి, మాది 18వ డివిజన్ కానివ్వండి, అలాగే కొన్ని డివిజన్స్లో అయితే 5-6 కోట్ల విలువైన అభివృద్ధి పనులు చేయించగలిగాము. మరి కొన్ని డివిజన్లు అయితే
మొన్నే కదా మేడం 9వ డివిజను ఈ వర్షాలకంతా నీట మునిగిపోయిందని చెప్పి నేను జనసేన టీడీపీ వీళ్ళందరూ
అది జనసేన వాళ్ళు అలా అనడానికి నిజంగా వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే చాలా వరకు పేద ప్రజలందరూ కూడా అక్కడ ఏంటది రోడ్డు కాదు, అక్కడ కాలువలోనే వాళ్ళు ఇల్లు వేసేసుకున్నారు.
రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు.
ఎక్కడ కొంచెం స్థలం దొరికితే చాలు అక్కడ చాలా వరకు ఆక్రమించేసుకుని ఇల్లు కట్టేసుకొని, మరి కాలువలో ఇల్లు వేసేసుకునేటప్పుడు నీళ్ళు రాకుండా ఏముంటాయి?
పేదవాడికి మీరు ఇళ్ల పట్టాలు ఇస్తే వాళ్ళు ఎందుకు కట్టుకుంటారు ఇల్లు?
ఖచ్చితంగా మేము ఇంతవరకు మరి ఇళ్ల పట్టాల విషయంలోనే మీకు తెలుసు కదా, ఇళ్ల పట్టాలని 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి మేము అన్ని రకాలుగా సర్దించడం, అన్ని రకాలుగా మేము ప్రయత్నం చేసాము. అయితే ఈ మధ్యకాలంలో ఏం జరిగిందో మీకు తెలుసు కదా, టీడీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళడం మీకు తెలుసు. ఎర్రజర్లలో
అక్కడ ఉన్న ఇల్లు ఇవ్వచ్చు కదా, ముందు టిడ్కో ఇల్లు కట్టున్నాయి కదా, ఇవ్వచ్చుగా.
టిడ్కో ఇల్లు కట్టడానికి మీరు ఇప్పుడు చూసారు లేదో, అక్కడ లోతట్టు ప్రాంతాల్లో అది కట్టడం జరిగింది. అది ఇల్లు కట్టేటప్పుడు దాన్ని హైట్ చేసి కట్టాలి. ఇప్పుడు చూస్తే ఇంకా నీళ్ళు నిలబడే ఉన్నాయి అక్కడ. నిజంగా మనం ఏదో పేదవాడి కంటి తుడుపు కోసం చేసే పనిగా కాకుండా ఒక నిబద్ధతతో చేస్తే వాళ్ళు హ్యాపీగా జీవించగలగాలి. ఆ చిన్న చిన్న అగ్గిపెట్టి లాంటి ఇల్లు కట్టారు. ఆ అగ్గిపెట్టి లాంటి ఇళ్ళలో మరి ఎంతవరకు ప్రజలు నిలబడతారు? 5 ఫ్లోర్ 6 ఫ్లోర్ లిఫ్ట్ లేదు, ఏమీ లేదు అక్కడ. అంతేకాకుండా గ్రౌండ్లో అంత వాటర్, ఈ రోజు కూడా వాటర్ నిలబడిపోయింది. మేము అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ ఉంటాము అక్కడ. ఇప్పుడు road formation, drain formation, water line అంతా వేసిన తర్వాత మనం దానికి కనుక ప్లాన్ చేసినట్టయితే బాగుండేది. అలా ఏమీ లేకుండా అక్కడ ఏం చేశారు, అసలు లోతట్టు ప్రాంతాల్లో కట్టారు, హైట్ లేదు, పైగా చిన్న చిన్న అగ్గిపెట్టి లాంటి ఇల్లులు, అందులో ప్రజలు నివాసయోగ్యమైనది అయితే కాదు. అందరూ కూడా రిజెక్ట్ చేసేసి వెనక్కి మాకు వద్దని అందరూ మనకు లెటర్స్ ఇచ్చేసారు కదా. మాకు అక్కడ ఇల్లు మాకైతే వద్దు, ఆ టిడ్కో ఇల్లు వద్దు.
ఇప్పుడు హంగు ఆర్భాట్ మేడం హంగు ఆర్భాటంగా బీభత్సంగా బైక్ ర్యాలీలు, మోటార్ బైకుల ర్యాలీలు పెట్టి ఒంగోలు దాహార్ది తెచ్చడానికి ఇన్ని వందల కోట్లతో తీసుకుని వచ్చారని చెప్పి ఎన్ని రోజులు అవుతుందా తీసుకొచ్చి?
అది తీసుకొచ్చి 5 నెలలు అవుతుంది. అయితే సీఎం గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాను, అందుకు టెండర్ అయిపోయింది, యాక్సెప్టెన్స్ అని అన్నీ అయిపోయినాయి,
పని కాలేదు కదా.
టెండర్స్ అయిపోయినాయి, యాక్సెప్టెన్స్ అయిపోయినాయి. అయితే ఒకటి ఏమిటంటే అక్కడ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. సీఎం గారు లేదు సీఎం గారి చేతుల మీదుగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో అసలు మేము డైరెక్ట్గా ఆయన వచ్చి ఇక్కడ ఆయన చేతుల మీదుగా స్టార్ట్ చేయాలని తప్ప ప్రతి ఎవ్రీథింగ్ is okay, అందులో ఏం ప్రాబ్లం ఏం లేదు.
మాటలు అయితే చెప్తున్నారు కానీ దానికి తగ్గట్టు పనులేం కావట్లేదు. కార్పొరేషన్ అయిన తర్వాత కార్పొరేటర్లు కమ్మగా బాగానే డబ్బులు సంపాదించుకుంటా ఉన్నారంటే కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు అందరి దగ్గర పోయి భయపెట్టి కమాన్ డబ్బులని మీకు ఎంత పంపిస్తున్నారు?
ఇప్పుడు మీరు ఒక మాట చెప్తావేనండి, ఇప్పుడు ఎన్ని డివిజన్స్లో ఎక్స్టెన్షన్ ఏరియాస్లో మాత్రమే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడు మా ఏరియా ఇదంతా కూడా ఎక్కడో ఒకటో అరో జరుగుతుంది. ఎక్స్టెన్షన్ ఏరియాస్లో మాత్రమే మనకి కన్స్ట్రక్షన్ వర్క్ అనేది జరుగుతుంది. ఎక్స్టెన్షన్ ఏరియాస్లో ఎన్ని డివిజన్స్ ఉన్నాయి ఎక్స్టెన్షన్ చెప్పండి ఒకసారి.
అదే చెప్తా, అదే కరెక్ట్ పాయింట్కి వచ్చారు, దానికి చెప్తానండి.
ఎన్ని డివిజన్స్ ఉన్నాయి? ఎన్ని డివిజన్స్ ఉన్నాయి ఎక్స్టెన్షన్ ఏరియా?
ఎక్స్టెన్షన్ ఏరియాలో ఉన్న డివిజన్లోనేమోనో, కన్స్ట్రక్షన్ చేసుకునే డివిజన్లోనేమోనో అపార్ట్మెంట్లు కట్టే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వస్తున్నారు.
ఎవరు తీసుకుంటారు?
అవి లేని ప్లేస్లో మీ కార్పొరేటర్లే కానీ మీరు ఒక్క మాట వినండి, నేను అడుగుతాను, మీరు తర్వాత సమాధానం చెప్పండి.
అది మీరు అలా కాదు, మీరు అలా మాట్లాడడం వలన
అది లేని ప్రాంతాల్లోనేమోనో ఇప్పుడు ఇక్కడ మీరు అన్నట్టు ఇక్కడ ఎక్స్టెన్షన్ లేదు సార్, ఇక్కడ ఏముంది ఎక్స్టెన్షన్ చేయడానికి అపార్ట్మెంట్లు కట్టడానికి అన్న ప్రాంతాల్లోనేమోనో ల్యాండ్ ఆక్యుపై చేస్తారు, స్థలాలు ఆక్యుపై చేసుకుంటారు.
ఇప్పుడు మా డివిజన్ ఉంది, మాది 18వ డివిజను.
అదే కదా ఇప్పుడు గోల ఒంగోలులో నడుస్తుంది.
ఇప్పుడు స్థలాలు ఆక్రమించారు అని చెప్పడం వేరు, నిజంగా ఆక్రమించడం వేరు. అసలు అంటే ఇప్పుడు నేనున్నాను, నా మీద చాలా అభియోగాలు వచ్చినాయి ఆక్రమించుకున్నామని. నేను ఏ రకంగా ఆక్రమించుకున్నానో ప్రూవ్ చేయాలి కదా. వాడు ఎవడో నాకు ఒకటి హెల్ప్ చేయడానికి వచ్చిన దాన్ని మనం ముందుకెళ్ళి అది నిజమో కాదో తెలుసుకోకుండా నా మీదనే 50 కోట్లకు అభియోగాలు వచ్చినాయి. అలాంటి అభియోగాల విషయాలు మనం దాన్ని పరిగణలో తీసుకోండి కాదు. నిజంగా ఆ సైట్లోకి ఎవరన్నా వెళ్ళారా, ఆక్రమించుకున్నారా, లేదంటే ఇంకా ఫెన్సింగ్ వేసారా, లేదా అవతల ఏమైనా ఇబ్బంది పెట్టారా, అలాంటి చూసి అవతల వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టినప్పుడు కనుక అడగగలిగితే, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వగలిగితే అప్పుడు మీరు దాని మీద యాక్షన్ తీసుకోవడమో లేకపోతే ఏదైనా చేయడం జరుగుతుంది. కానీ ఎందుకు అది ఎందుకు అలా?
అడగగలిగితే మీరు జైల్లో పెడతారుగా,
ఇప్పుడు చట్టం ఎప్పుడు కూడా ఎవరికి చుట్టం అయితే కాదు.
మీకు దగ్గర చుట్టం.
చట్టం దగ్గర చుట్టం అయితే ఎంతమందిని ఎందుకు మనం అరెస్ట్ చేయడం జరుగుతుంది? అట్లా మీరు చాలామందిని అరెస్ట్ చేశారు.
ఎవరిని అరెస్ట్ చేశారు?
మీరు ఇవన్నీ కూడా ఇది కాదండి, ఉన్న విషయాల్ని మనకు ఒక మీడియా ఉందంటే మీడియాని నిజానిజాలను బయటకు తీసుకురావాలి తప్ప అభియోగాల్ని అది నిజాలుగా చెప్తూ, అలాగే మేము కూడా మనుషులమే, మాకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది. అనవసరమైన అభియోగాలకు మేము పబ్లిక్లో 10 మందికి సహాయం చేయాలని వచ్చిన వాళ్ళకి చేయనివ్వకుండా ఆపడానికే ఇది ఒక చర్యగా ఉంటుంది తప్ప నిజానికి మేమైతే మరి మీరు చూశారు, ఎవరైనా సరే నిజాలు నిలకడమే తెలుస్తాయి. ఖచ్చితంగా ఎప్పటికైనా సరే నిజాలు నిలకడమే తెలుస్తాయి. అలాంటి వాళ్ళని చూడండి తప్ప అందరినీ కూడా ఒక ఘాటి కడుతుంది కరెక్ట్ కాదు.
అందరినీ మేమెందుకు, మాకేం పని మేడం? ఇప్పుడు ఏదైతే జనం అనుకుంటారో జనం అనుకున్నట్టు మిమ్మల్ని అడిగాం. ఇప్పుడు మేడం, ఇప్పుడు మేయర్ గారి మీద ఒక మాట అనుకున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని వచ్చి అడగలేరు.
జనం అనుకోవడం వేరు, ఇప్పుడు జనం అనుకోవడం వేరు, జనం అనుకోవడం వేరు. జనాలు ఎంత ఎన్నన్నా అనుకుంటారు, అనుకోవడం కాదు, నిజాలు తెలియాలి కదా. నిజాలు వేరు, అనుకోవడం వేరు. ఇప్పుడు అబద్ధాలు ఊర్లు దాటికంటే నిజం వెనక అక్కడే ఉంటుంది. నిజం వచ్చేసరికి అబద్ధాలు మొత్తం ఊర్లన్నీ దాటిపోతున్నాయి. అట్లా కాదు. ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ ఫిగర్స్గా ఉండేటప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి దృష్టి కూడా వాళ్ళ మీదే ఉంటుంది. చేసినా చేయకపోయినా చేసామన్నారు కొంతమంది, చేయకపోయినా కూడా చేసామంటారు. చేసిన మంచి పనులు కూడా చేసామనే విధంగా ఎక్కడ కూడా మీ యొక్క మీడియా ఎక్కడన్నా చేసిన పనులు ఇదిగో పలానా చోట, నేను ప్రతిరోజు మీకు తెలుసు కదా, నేను ప్రతిరోజు ఫీల్డ్లోనే ఉంటున్నా. కానీ ఇదిగో గంగాడ సుజాత మేయర్కి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఫీల్డ్లోనే ఉంటుంది, అందరికీ హెల్ప్ చేస్తుంది, వచ్చిన వాళ్ళకి అందరినీ కూడా ఆదరిస్తుంది అనే మాట ఎప్పుడైనా ఎక్కడైనా వచ్చిందా?
ఎందుకు రాదు?
ఎక్కడ వస్తుంది? నేను ఎదురు చూస్తున్నాను ఏ రోజునైనా ఏ పత్రికలోనైనా. ఇప్పుడు నేను పత్రికలు కూడా చూద్దాము, నేను ఫీల్డ్లో అంటే వర్క్లో లేని రోజు ఒక్కరోజు కూడా ఉండదు. కానీ నా కోసం ఎన్ని మీడియా ఎన్ని పత్రికల్లో రాస్తున్నారు, ఈరోజు పలానా సుజాత పలానా మేయరు పలానా డివిజన్కి వెళ్ళారు, లేదంటే పలానా రోడ్డు చూడడానికి వెళ్ళారు, లేదంటే
మీరు ఆకస్మిక తనిఖీలకు వెళ్తున్నారేమో,
పలానా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు అనేది ఏం వస్తున్నారు?
మీరు ఇంటిమేట్ చేస్తున్నారా మీడియా వాళ్ళకి?
ఎందుకని మేము ప్రతిసారి ఇంటిమేట్ చేస్తాం, చేయకుండా ఎందుకుంటాం?
మీ పిఆర్ఓ చెప్తే ఎందుకు రాం మేము? మీరు ఆకస్మిక తనిఖీలకు వెళ్తే దానికి మాకు సంబంధం ఎట్లా ఉండిద్ది?
సరే, అదేం లేదు. ఇప్పుడు కొన్ని ఆకస్మికంగా కొన్ని వెళ్ళాల్సి ఉంటాయి, కొన్ని కంపల్సరీగా నేను ఇప్పుడు ఇవాళ ఉన్నాయి 2 ఓపెనింగ్లు టెంకాయలు కొట్టడానికి రమ్మన్నారు, వెళ్తున్నాను. నేను ప్రతిరోజు ఫీల్డ్లోనే ఉంటున్నాను. నేను ఒక పూట ఆఫీస్లో ఉంటున్నా, ఒక పూట అంతా ఫీల్డ్లో.
అయ్యేం మేడం, ఇటీవల కాలంలో బాగా గంగాడ సుజాత గారు ఎమ్మెల్యే రేసులో కూడా ఉన్నట్టుగా వినికిడి ప్రయత్నాలు చేస్తున్నారు బాగానే ముమ్మరంగా.
ఖచ్చితంగా అండి, ఎందుకు చేయను? ఎందుకంటే నేను పిఆర్పి పార్టీ పెట్టినప్పుడు నేను అప్పుడు అదొక టీచర్గా పనిచేశాను. టీచర్గా ఉండే కాలంలోనే మరి మా హస్బెండ్ నన్ను అప్పుడు ఎన్టీ రామారావు గారి టైంలో ఎలాగైతే ఒక హైప్ క్రియేట్ అయ్యి పార్టీ వచ్చింది టీడీపీ టైంలోను. అలాగనే ఇప్పుడు కూడా మరి పీఆర్పీలో చిరంజీవి గారికి అంత క్రేజ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే మరి ఇంక 10 మందికి మా సహాయం చేసే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో నన్ను పీఆర్పీలో చేర్చడం జరిగింది. నేను MLA గా కూడా కొండేపు నుంచి పోటీ కూడా చేశాను. దురదృష్టవశాత్తు ఓడిపోయినప్పటికీ కూడా తర్వాత మరి చిరంజీవి గారు మన కాంగ్రెస్లోకి మెర్జ్ చేయడము, నేను నా వాంటెడ్గా మరి మన బాలినేని పిలుపు మేరకు నేను ఇక్కడికి రావడం, ఈ పార్టీలో వచ్చినప్పటి నుంచి దాదాపుగా 12 సంవత్సరాల నుంచి కూడా పార్టీ ఏ పని ఇచ్చినా అన్ని పనులు అన్ని కార్యక్రమాల్లోనూ కూడా నేను ఒక్కసారి కూడా మిస్ కాకుండా అన్ని ప్రోగ్రామ్స్లో ఉన్నాను. అలాగనే మన 19 ఎలక్షన్స్లో కూడా మరి డ్వాక్రా మహిళలకి, ఎందుకంటే ఆ రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ కింద మహిళలకి 10,000 రూపాయలు వేస్తుంటే ఒకళ్ళ మహిళలందరూ కూడా అక్కడ ఆకర్షితులు అవుతారేమో, అది కాదు, అది నిజం కాదు. కానీ మన వైసీపీ కనుక అధికారంలోకి వస్తే మహిళలకి ఏ రకంగా బెనిఫిట్స్ జరుగుతాయనే దాని మీద నేను దాదాపుగా 79 మీటింగ్లు అయితే పెట్టడం జరిగింది. మీరు చూసినట్టయితే నేను మామూలుగా పెట్టలేదండి మీటింగ్లు. మనం చూసామంటే అసలు వందల వందల మందితో నేను మీటింగ్లు పెట్టడం జరిగింది. వందల వందలు వందల వందల మంది కొన్ని మీటింగ్ ఇప్పుడే చేసి నేను వాళ్ళని నమ్మించాను.
అవును, ఇప్పుడు తర్వాత ఇప్పుడు మేయర్ అయిన తర్వాత ఈ మహిళలకి ఏం చేశారు? మీటింగ్ ఓకే, ఏం చేశారు అంటే వీళ్ళకి
ఏమైందంటే ఖచ్చితంగా కాదు కాదు ఎందుకు చేయలేదండి.
నమ్మించి ఓట్లు వేయించారు, వాళ్ళకి ఏం చేయలేదుగా.
ఈ రోజున పథకాల్లో 90% పథకాల్లో 90% ఎవరికి ఇస్తున్నారండి? మహిళలు కదా. ఈ రోజున మరి వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, తోడు కానివ్వండి, జగనన్న తోడు కానివ్వండి, అలాగే మరి అమ్మఒడి కానివ్వండి, ఇవన్నీ ఎవరికి ఇస్తున్నారు? మహిళలు కదా. అలాగనే మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు 45 వయసు దాటిన వాళ్ళకి అందరికీ కూడా మరి 17,750 రూపాయలు నెల నెలకి సంవత్సరం సంవత్సరానికి వేస్తున్నారంటే అది మహిళల కోసం కాదా?
అసలు ఎస్సీ కార్పొరేషన్ నిధులే ఎత్తేసారు కదా.
అలాగే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసమని ఎన్ని రకాలుగా ఇచ్చేయండి. ఇవన్నీ నేను నా సొంత ఖర్చులతోటి నేను ఇవన్నీ మీటింగ్స్ పెట్టి నేను పార్టీ కోసం ఎంతగానో కష్టపడ్డాను. నేను కష్టపడ్డాను కనుకనే కష్టపడ్డాను కాబట్టే ఈ రోజున మరి మేయర్గా నాకు ఒక స్థానాన్ని కల్పించారు మరి వాసన్న, జగనన్న.
అవును, ఇప్పుడు
నేను ఈ విషయం మీద నేను ఎప్పుడు పార్టీకి కానివ్వండి, అలాగే వాసన్నకి కానివ్వండి, జగనన్న కానీ ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. అయితే నా ఆశ, నా యాంబిషను ఎమ్మెల్యే అవ్వాలనేది.
ఒకవేళ వైసీపీలో మేడం ఒక చిన్న మాట,
అయితే నేను పాదయాత్రలో ఒక మాట అండి, నేను జగన్ గారి పాదయాత్రలో అడగడం జరిగింది, నేను MLA గా పోటీ చేస్తాను, నాకు అవకాశం కల్పించమని. అయితే ఈసారి కాదమ్మా, నెక్స్ట్ టైం చూద్దామని వారు కూడా అప్పుడు మాట ఇచ్చారు. కాకపోతే నేను మళ్ళీ తిరిగి నేను జగన్ గారిని కూడా అడిగాను. అయితే ఈ విషయాన్ని అయితే నేను గుర్తు చేయలేదు, కానీ నేను MLA గా పోటీ చేసే విషయానికి వాసన్నకి అడుగుతున్నాను, జగనన్నని అడుగుతున్నాను. నాకు గనక అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను ఇంతకన్నా కూడా ఎక్కువగా, ఎందుకంటే నేను ఎప్పుడు ప్రజలు, నేను ఒక టీచర్గా ఉన్నాను కాబట్టి ప్రజలతో మమేకం అవడము, వాళ్ళందరి యొక్క మనస్తత్వాలు తెలుసుకోవడం, అందరికీ అనుకూలంగా పనిచేయడం నా యొక్క యాంబిషన్, నా యొక్క తత్వం. కాబట్టి ఖచ్చితంగా నేను నాకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తానని, అలాగే ఎమ్మెల్యే అవ్వాలని నా యొక్క కోరికను కూడా మరి మీ మీడియా ముఖంగా కూడా మరి జగనన్న దాకా చేరాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఒకవేళ వైసీపీలో సీటు రాలేదనుకో, మీ పుట్టిల్లు ప్రజారాజ్యం తరపు దగ్గర జనసేనలోకి వెళ్తారా?
నేను ఏంటంటే అండి, నాకు ఒక భవిష్యత్తుని ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండి.
అసలు రాజకీయాల్లోకి తీసుకొచ్చింది ప్రజారాజ్యం కదా.
ప్రజారాజ్యం అయితే అది వెళ్ళిపోయింది కదా.
ఇప్పుడు వాళ్ళ తమ్ముడిదే కదా జనసేన.
ప్రజారాజ్యం వాళ్ళే ఇప్పుడు ఇంకా అన్న చేశాడు తమ్ముడు చేశాడు అనేది కాదు. ఒకసారి నేను పార్టీలోకి రావడం జరిగింది, ఎప్పుడైతే పార్టీని ఇంకా మెర్జ్ చేసేసారు, ఇంక తర్వాత ఇంక దాన్ని మేము పూర్తిగా వదిలేసి ఇప్పుడు ఆ పార్టీ మేము 2 సంవత్సరాలు ఉంటే ఇందులో మేము 12 ఏళ్ళు పనిచేశాను. ఈ 12 ఏళ్ళు పనిచేసి నాకు ఒక గుర్తింపుని గౌరవాన్ని ఇచ్చే పార్టీని వదిలేసి ఇంకొక పార్టీలోకి వెళ్ళేంత మూర్ఖురాలను అయితే కాదు. ఎందుకంటే ప్రజల్లో నాకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేశారు, నాకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు తేవడానికి నిజంగా మరి జగనన్న గారు నాకు ఇచ్చిన అవకాశానికి ఈ ఒంగోలులో నా పేరు ప్రపోజల్ పెట్టి నాకే వచ్చేటట్టుగా నాకు రిజర్వేషన్ ఎస్సీ మహిళగా రిజర్వేషన్ ఇచ్చినటువంటి మరి వాసనకి.
ఇప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు చెప్పేది ఏంటంటే టీడీపీ జనసేన వీళ్ళు ఒంగోలు కార్పొరేషన్ని ఈ కార్పొరేటర్లు ఖమ్మంగా వాళ్ళు మొత్తం డబ్బులు వసూలు చేయటం, తీసుకుని వచ్చి మేయర్కి ఇవ్వటం, వీళ్ళు డబ్బులు సంపాదించుకునే పని మీద తిరుగుతూ ఉన్నారు. కానీ డెవలప్మెంట్ అనేది లేదు. మొన్న వర్షాలకు అన్నీ తెలిసిపోయినాయి మాకు. ఇప్పుడు 9వ డివిజన్ 10వ డివిజన్ ఇవన్నీ వాళ్ళు తిరిగి సెల్ఫీలు తీసి ఫోటోలు తీసి ఆ గుంతలకు దారి ఏది అంటే పెట్టారు. అది వాస్తవమా కాదా?
ఎప్పుడో నేను ఇదే మీరు P9 నాకు కూడా తిరిగిందండి. నేను ఎన్ని వర్షానికి తడిచి ఎక్కడెక్కడ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా నేను ఎంతగా పనిచేశాను అనేది మీ యొక్క మీడియా కూడా నాకు నా వెన్నంటే ఉన్నారు. నేను ఉదయం 7:30కు నేను బయటికి వెళ్తే నైట్ 9:30 10 వరకు కూడా నేను ఫీల్డ్లోనే ఉన్నాను. ఎవరెవరికి ఏదైతే అవసరం అవుతుందో ప్రతి ఒక్కటి చూసి ఎక్కడ నీరు నిలబడకుండా ఇప్పుడు గండి కొట్టి ఎక్కడైతే ఇప్పుడు కొంతమంది ఏం చేశారు, ఇళ్ల మధ్యలో వాళ్ళు చిన్న చిన్న తూములా కట్టేసుకున్నారు, చిన్న చిన్నవి కట్టారు, పెద్ద డ్రైనేజీకి మధ్య చిన్నది కట్టుకున్నారు, దానివల్ల అక్కడ ఆగిపోవడం జరిగింది.
కట్టాల్సిన బాధ్యత మీది.
మేము కట్టినవి దాన్ని తగ్గించేసుకున్నారు, ఎందుకంటే అది వెడల్పుగా ఉంది కాబట్టి దాన్ని తగ్గించేసుకొని చిన్న చిన్నవి వేసేసుకున్నారు. కొంతమంది ఎప్పుడో ఇప్పుడు ఒకటో రెండో ఇల్లు ఉండేటప్పుడు మనం దానికి ప్రపోజల్ పెట్టలేము. కనీసము ఒక 50 ఇళ్ళు ఒక 25 ఇళ్ళు అని కనుక అక్కడ ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా మనం చేయాలి. ఇప్పుడు అక్కడ కోట్ల రూపాయలతో అయ్యే పని, ఇప్పుడు వాళ్ళ 1 లక్ష 2 లక్షలు అంటే మనం ఎలాగో చేయొచ్చు, అది కోట్ల రూపాయలతో పని. మనకున్న బడ్జెట్ని బట్టి మనం ఏదైనా పని చేయాలి. కాబట్టి ఆ బడ్జెట్ ప్రకారంగా ఎప్పుడు కూడా ఎక్కడ తక్కువ లేకుండా ఈరోజు మా అధికారులు కూడా అసలు ఫీల్డ్లోనే ఉన్నారు. మీరు నిజం చెప్పాలి, నేను ఇదే అడుగుతున్నాను, మీరు నిజం చెప్పాలి.
నిజమే మేము చెప్పేది.
ఎందుకంటే అందరూ కూడా కాలువల్లోనూ ఎన్ఎస్పి కాలువలో కట్టేసుకున్నారు ఇల్లు. ఎన్ఎస్పి కాలువ ఎవరు కట్టమన్నారు? వాళ్ళు ఇల్లు లేకున్నా ఆక్రమించేసుకుంటున్నారు. ఆక్రమించుకొని నా పేరు వాసన పేరు చెప్పేస్తున్నారు ధైర్యంగా. అసలు నేను ఎవరు తెలియకుండా నాకు సుజాత మేడం కట్టించుకుందాను నా ఎదురుగానే చెప్పింది, నేను ఎవరు తెలియదు.
మీరు పట్టాలు ఇస్తే పట్టాల్లో కట్టుకుంటారు, మీరు పట్టాలు అయినప్పుడు ఏడ కట్టుకుంటారు?
పట్టాలు మీ టీడీపీ వాళ్ళు ఏమైనా ఏమనుకోకుండా చేస్తుంది, టీడీపీ వాళ్ళు ఏమనుకోకుండా చేస్తుంది కాబట్టి ఇవాళ.
టీడీపీ మాది కాదు.
కానీ వాసన చాలా గట్టిగా ఉన్నాడు. ఈ రోజున పట్టాలు ఇస్తే తప్ప నేను పోటీ చేయను, చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాడండి. ఖచ్చితంగా ఎలక్షన్ నాటికి
పట్టాలు ఇస్తే నేను పోటీ చేస్తాను, లేకపోతే నేను పోటీ చేయను ఇప్పుడు అంటారు. ఎన్నికల కోడ్ వచ్చింది ఇప్పుడు ఎట్టేస్తాం పట్టాలు, ఈ ట్రిప్పు కోటేయండి అని చెప్పి మీరే అంటారు. మళ్ళీ
చూడండి, మాది మా పార్టీ మాట తప్పని మడం తిప్పని నాయకుడు మా జగనన్న వాసన.
100 జీవితం మాట తప్పిని మడం తిప్పిని మేడం, ఆ మాట అసలు అనబాకండి.
ఖచ్చితంగా ఇంతవరకు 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 ఎందుకని
మద్యపాన నిషేధం ఏది? అది చేస్తేనే నేను ఎన్నికలకు వస్తానన్నాడు.
మద్యపాన నిషేధం ఏం చెప్పారో అలాగనే 1 by 1. ఏమండి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ప్రతిపక్షంలో ఉండేటప్పుడు గుడుల దగ్గర బడుల దగ్గర ఎన్ని ధర్నాలు చేశాను, నేను చేశాను.
ప్రయోజనం ఏముంది? ఇప్పుడు షాపులు ఎత్తేయలేదు కదా,
గుడుల దగ్గర బడుల దగ్గర పెట్టింది టీడీపీ గవర్నమెంట్. బెల్ట్ షాపులు రోడ్లు కావుతున్న ఎన్ని బెల్ట్ షాపులు పెట్టి మేము ఎన్ని ఎన్ని మూపించాం.
అందుకనేగా మీ ఓటేసింది,
ఈరోజు అవన్నీ ఏమీ లేదు. ఇప్పుడు గవర్నమెంట్ లిమిటెడ్గా షాపులు 1 by 1 1 by 1 చేస్తామన్నారు, ఖచ్చితంగా చేస్తారు. అయితే ఆ రోజుతో గనక పోలిస్తే ఈ రోజున చాలా వరకు నిషేధం జరిగింది.
లేకపోతే ఎలక్షన్లో పోటీ చేయరుగా.
90% జరిగింది, ఇంకో 10% అది కూడా జరుగుతుంది కంపల్సరీగా. మేము హామీ ఇస్తున్నాం.
నేనంటుంది అదే, మీరు హామీ ఇస్తున్నామని చెప్పి మాట తప్ప మడం తప్ప అంటారు.
ఏమీ లేదు,
అమ్మఒడి ఎంతమందికైనా వేస్తామన్నారు, ఒక్కరికి వేసారు అమ్మఒడి డబ్బులు. ఫస్ట్ సంవత్సరం 15,000, ఆ తర్వాత 14, ఇప్పుడు 13, మధ్యలో ఒక సంవత్సరం ఎగ్గొట్టారు.
అదేం లేదు, అసలు ఎగ్గొట్టలేదు.
ఇవన్నీ వాస్తవాలు.
ఇంతవరకు అమ్మఒడి మాత్రం ఇంతవరకు లేదు, ఆపలేదు.
ఒక సంవత్సరం ఆపారు అమ్మఒడి.
మీరు ఒకసారి ఓకే ఓకే ఓకే, మనం చూద్దాం ఆ విషయం చూద్దాం.
వెళ్దాం పండి, ఫోన్ చేయండి మీరు ఏదైనా స్కూల్కి. అది లేదు. ఇప్పుడు మీరు ఒంగోలు ఎన్ని ట్యాప్ కనెక్షన్లు ఇచ్చారు? కొత్త ట్యాప్ కనెక్షన్లు చెప్పండి మీరు వచ్చిన తర్వాత ఈ 3 ఏళ్లలో.
ఇప్పుడు ఈ 3 ఏళ్లలో ఎక్కడైతే ఇప్పుడు నేనున్నానండి, నా డివిజనే ఉంది, 19వ డివిజన్ ఉంది. అక్కడ అందరూ ఎస్సీలు, వాళ్ళకి ట్యాప్ కనెక్షన్ లేదు. అమృత స్కీమ్ కింద దాదాపుగా 900 ట్యాప్ కనెక్షన్స్కి ఫ్రీగా నేను మొత్తానికి ఏదైతేనో కోటి రూపాయలు, 1,15,00,000 పెట్టి మా డివిజన్ మొత్తానికి పైప్ లైన్ వేయించా. దాని తర్వాత అందరికీ ఎస్సీలు అందరికీ కూడా ఫ్రీగా ట్యాప్ కనెక్షన్ అని పని జరుగుతుంది. అలాగే ఏ డివిజన్లో అయితే 16వ డివిజను వాళ్ళు కూడా ఎవరు అమృత స్కీమ్ కింద కొన్ని ట్యాప్స్కి కొన్ని ఏరియాస్లో పైప్ లైన్ వేయించాము. అలాగే ట్యాప్ కనెక్షన్ వాళ్ళు కూడా ఎస్సీ ఏరియాస్ మెయిన్గా మేము దృష్టి పెడుతున్నాము. వాళ్ళకి అందరికీ కూడా ట్యాప్ కనెక్షన్ మేము ఫ్రీగా ఇప్పిస్తున్నాము. మీరు విషయాలు తెలుసుకోవాలి. నేను అంటుంది ఏంటంటే మీడియా వాళ్ళు గ్రౌండ్లోకి వెళ్ళండి, మీడియా విషయాలు తెలుసుకోండి. అది చేశారు అనేది చేశారు, చేయలేదు. ఎక్కడ దాకా ఎందుకండి, కొత్త మామిడిపాలెం అక్కడ అంతా కూడా కమ్మస్ ఉండే ఏరియా, అడగండి. టీడీపీ టైంలో వాళ్ళు వేయించుకోలేకపోయారు ట్యాప్ కనెక్షన్స్, నేను ఇచ్చా, అడగండి కావాలంటే. అది ఏమని చెప్పారా? టీడీపీ టైంలో ఇవ్వలేదు, కమ్మలు అందరూ వాళ్ళకి ఓటేసినా కూడా, కానీ ఓటైనట్టు వైసీపీ వాళ్ళు మరి గంగాడ సుజాత గారి అధ్యక్షన వాళ్ళందరికీ కూడా ట్యాప్ కనెక్షన్ ఇచ్చాను, ఏమైనా వేసారా? అట్లాంటివి ఏం చెప్పరు. ఇప్పుడు ఏదైనా సరే మనము ఖచ్చితంగా 100% ఎవ్వరు ఎక్కడ ఏమి చేయలేరు. అసలు 90% చేస్తేనే చేసామని చెప్పట్లేని పరిస్థితి ఈ రోజు మరి మీడియాకు ఉంది. 100% ఎవరు చేయలేరు. 90% చేసిన మా వైసీపీ గవర్నమెంట్ చేస్తేనే చేసామని చెప్పట్లేదు. కానీ అసలు 10% 20% చేసిన మరి మీడియాలో ఎట్లా అంటే టీడీపీకి ఎక్కువ పత్రికలు ఉన్నాయి, ఛానల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు హైప్ చేసుకుంటున్నారు. మేమైతే ప్రజలనే నమ్ముకున్నాం. సరే గ్రౌండ్ వర్క్, గ్రౌండ్లో ఏం జరుగుతుందో, ప్రజలు ఎలాగున్నారు, ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా అనేది నెక్స్ట్ ఎలక్షన్ కంపల్సరీగా తెలుసుద్ది.
ఇప్పుడు కార్పొరేటర్లు మొత్తం ఒకసారి డబ్బులు ఎవడికో ఇచ్చి వాడు ముంచేశాడు మిమ్మల్ని. ఆ తర్వాత మొత్తం నీట్గా ఫ్యామిలీస్తో షికార్కి వెళ్ళారు. ఒక 1 వీక్ 10 days బ్రహ్మాండంగా అన్నీ చూసి వచ్చారు. సాధించిన ప్రగతి అయింది, డబ్బులు అయిపోగొట్టారు అంతే. అసలుకే డబ్బులు లేక జనం అనుకుంటా ఉంటే మీరు నీట్గా లేడీ కార్పొరేటర్ అయితే వాళ్ళ భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇళ్ళు నీట్గా మీరు అందరూ గవర్నమెంట్ డబ్బులతో పోయి మొత్తం తిరిగి వచ్చారు. దాని ద్వారా మీరు సాధించింది ఏంది?
ఇప్పుడు మేము 2-3 కార్పొరేషన్లు చూడడం జరిగింది. అంటే కార్పొరేషన్ లెవెల్లో ఏమైతే డెవలప్మెంట్ జరుగుతుందో వాళ్ళు మనం ఏం చేయగలము మన కార్పొరేషన్. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే అమృత్సర్కి వెళ్ళాము. అమృత్సర్లో నేను వెళ్ళేటప్పటికి దానికి ముందు వాళ్ళు 2 కార్పొరేషన్కి వెళ్ళి, నేనైతే అమృత్సర్కి చూడడం జరిగింది. అమృత్సర్కి వెళ్ళేటప్పుడు నిజంగా మనకంటే పాపులేషన్ ఎక్కువ, కానీ మనకన్నా డెవలప్మెంట్ తక్కువ.
మనకంటే పాపులేషన్. కానీ మున్సిపాలిటీ బిల్డింగ్ అయితే చాలా బ్రహ్మాండంగా కట్టున్నారు. వాళ్ళకి అన్నీ కూడా రెవెన్యూ వాళ్ళు మన మీద మేము ఇది చేస్తాం ఇది చేస్తాం మనం ఏమేం చేస్తామో చూపిస్తే వాళ్ళు అక్కడ కమిషనర్ ఐఏఎస్ వాళ్ళు నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే మనము ఏ చోట్లకి వెళ్ళినా సరే ఎక్కడికైనా వెళ్ళామంటే అక్కడ కార్పొరేషన్లో ఆ అట్మాస్ఫియర్కి సంబంధించి ఏ రకంగా చేయగలరు, మనం ఇంకేమేమి చేయగలం అని అక్కడ నుంచి వచ్చిన తర్వాత గ్రీనరీ డెవలప్మెంట్ మేము దాదాపుగా 4 కోట్లు పెట్టి ఇప్పుడు మొత్తం గ్రీనరీ డెవలప్మెంట్, పార్క్ డెవలప్మెంట్ చేస్తున్నాం కదా.
ఏ పార్కులు?
అన్ని పార్కులు చూడండి, మళ్ళీ అది కూడా చెప్తున్నారు ఇప్పుడు అన్నీ ఓపెనింగ్ సిద్ధంగా ఉన్నాయి. ఒకసారి పార్కులు
పార్కులా మొన్నటిదాకా మూసేస్తున్నాయా?
డెవలప్మెంట్, గ్రీనరీ డెవలప్మెంట్ మూసేయడం వేరు, క్లోజ్ చేయడం వేరు, క్లోజ్ చేయడం వేరు, దాన్ని తెరిచి అంత
టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పార్కుల్లో వ్యాయామశాలలో కూడా పెట్టుంటే మీరు రావడంతో అవి మొత్తం మట్టి కొట్టుకొని పోయినాయి.
ఇది ఈ రకంగా చెప్తుంటే వాళ్ళు చెప్పడం కాదు, మీరు వెళ్ళండి.
వాళ్ళే చెప్తున్నారు అన్నమాట. మేము అధికారంలో ఉన్నప్పుడు
ఇప్పుడు మేము ఎన్ని జిమ్లు ఎన్ని జిమ్ ఎక్విప్మెంట్ ఎన్ని చోట్ల పెట్టించాము?
మరి పిలిస్తే కదా ఓపెనింగ్లకు మాకు తెలిసేది మేడం.
అలా కాదు, ఇప్పుడు 50వ డివిజన్లో పెట్టించాము.
మీరు
అలాగనే ఇప్పుడు మనకి గాంధీ పార్కులో ఒకటి పాతది ఉండింది, మళ్ళీ ఇంకోటి మేము కొత్తది పెట్టించాము. అలాగే ఇప్పుడు ఏదైతే 20వ డివిజన్లో రేపు దాన్ని కూడా రెడీ చేసాము. అలాగనే మనకి ఇప్పుడు నాడుబాబురావు పార్కులో జిమ్ ఎక్విప్మెంట్ పెట్టించాము. మీరు దాదాపుగా ఇప్పటికి అలాగనే ఇప్పుడు దేవుడి చెరువులో జిమ్ ఎక్విప్మెంట్ పెట్టించాము. ఒకసారి చూడండి ఎన్ని డివిజన్స్లో పెట్టించామా ఏందని సరే చూసి మీరు ఇన్ని చేశారు చేయలేదు అనేది అప్పుడు చెప్పండి. చూడకుండా ఎవరో చెప్పిన గాలి మాటలు నమ్మి అలాగే మా యొక్క ప్రతిష్టని, గవర్నమెంట్ ప్రతిష్టని దెబ్బతీసే విధంగా మీడియా ఉండడం నిజంగా మా దురదృష్టకరం
గవర్నమెంట్ ప్రతిష్టను మేమెందుకు దెబ్బతీస్తాం మేడం? అక్కడ జనాలు అనుకున్నది వాస్తవాలు, జనం ఏమి లేకుండా మాట్లాడుకోరు కదా మేడం.
జరుగుతుంది. జనాలు, నేను ఏదైనా నేను ఒకటే చెప్తున్నాను, మనము ఎవరము కూడా 100% ఎవరిని సాటిస్ఫై చేయలేము. 100 మందికి డబ్బులు ఇచ్చి 101 మందికి ఇవ్వకపోతే ఆ ఒక మంది 100 మంది చెప్పి ఇవ్వలేదని ఆ 100 మంది అలా ప్రచారం చేస్తున్నారు తప్ప యాక్చువల్గా అయితే
నేను అంటుంది ఏంటంటే మీరు ఆర్భాటం ఎక్కువ, పంతనం తక్కువ అని చెప్పి అంటున్నాను.
లేదు. లేదు,
5 నెలల క్రితం మీరు బీభత్సంగా బైకులు కార్లు ర్యాలీ పెట్టి వాసన తెచ్చాడు, ఒంగోలు దాహాద్రి తీర్చారని పరుగులు పెట్టించారు, శుభలు కాల్చారు. కనీసం ఇంతవరకు దానికి అతీగతి లేదు. మళ్ళీ ఇప్పుడు అడిగితే మీరేమంటారు? ముఖ్యమంత్రి రావాలి, ఎన్నికలు కూడా వచ్చింది నెక్స్ట్ మంత్, ఇంకా ముఖ్యమంత్రి వచ్చేది ఎప్పుడు, మీరు ఆ పైపు లైన్ ఇచ్చేది ఎప్పుడు, జనాలకు నీళ్ళు ఇచ్చేది ఎప్పుడు?
మీకు తెలుసో తెలీదో జగదీష్ గారు, నేను మళ్ళీ చెప్తున్నా, అది టెండర్ అయింది, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయింది, అన్నీ అయిపోయినాయి.
ఏ చెప్తున్నారు, నీళ్లు మాత్రం రావట్లా.
అది ఎవరు మెగా వాళ్ళే వేశారు, అది కూడా చెప్తున్నా, మెగా వాళ్ళే వేశారు. కాకపోతే సీఎం గారే వచ్చి ఆయన చేతుల మీదుగానే స్టార్ట్ చేయించాలనే ఒకే ఒక కారణం చేత ఇప్పుడు సీఎం గారు గత 3 నెలల నుంచి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అలా పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నారు.
ఇంకెన్నికలు కూడా వచ్చి నాకు ఇంకేముంటుంది?
లేకపోతే ఎన్నికల కోడికి ముందే దాన్ని స్టార్ట్ చేస్తాం, ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం.
మీరు నేను ఒంగోలు నియోజకవర్గం, ఇది ఒంగోలు నేను అంటున్నా జనం దాహార్ది ఇప్పుడు ఎండాకాలం రాబోతుంది.
ఇది మీరు మూడోసారి అడిగారు ఈ క్వశ్చన్ నన్ను.
ఇంకా
మీరు జనం దాహా గురించి మీరు మాట్లాడకూడదు, ఎందుకంటే టీడీపీ టైంలో 10 రోజులు కూడా నీళ్ళు ఇవ్వలేని సందర్భాలు ఉన్నాయి. మేము అలా ఒకరోజు నీళ్ళు ఆపామా? మీరు మాట్లాడండి ఫస్ట్.
మీరు అడగకూడదని చెప్పినట్టు మేడం, నేను టీడీపీ వాడిని కాదు, నేను జర్నలిస్ట్ని.
టీడీపీ టైంలో నేను మీడియాని అడుగుతున్నా, టీడీపీ టైంలో 10 రోజులు కూడా నీళ్ళు రాని సందర్భాలు ఉన్నాయా లేవా?
అడుగుతాం వాళ్ళని కూడా.
సందర్భాలు ఉన్నాయా లేదా? కానీ మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మనం ఏదైతే 2 రోజులకు నీళ్ళు ఇస్తామని చెప్పి ప్రతిసారి కూడా ఒక్కసారి కూడా ఆపలేదు. ఎక్కడైనా సరే ఒకటి అరా పైప్ లైన్ బ్రేక్ అవడం వలనో, లేదంటే ఇంకా కరెంట్ ఫెయిల్ అవడం వలనో, లేదంటే మోటార్ అంతే ఇక్కడ వాటర్ లేక కాదు, మోటార్ ఫెయిల్ అవడమో పైప్ లైన్ ఫెయిల్ అవడమో, అట్లాంటప్పుడు 1 or 2 days తేడా కొద్దిగా లేట్ చేస్తే ఖచ్చితంగా మేము మీడియా ముఖంగా కానీ పేపర్ ద్వారా కానీ ప్రకటన చేస్తూ 2 రోజులు నీళ్ళు రావు పలానా కారణం వల్ల అని చెప్పి మేము చేయడం జరుగుతుంది. ఇలాగ మేము నిబద్ధతతో విశ్వసనీయతతో కూడా రాజకీయం మేము చేస్తున్నాం. మీరు అది మాత్రం మీ దాన్ని మర్చిపోతే మాత్రం ఒప్పుకోను.
నేను బాగా చూపిస్తాం ఇవి విశ్వసనీయతని. ఇంకేమేంటి? మడం తిప్పటం, మాట తప్పటం, ఈ మూడేగా, అవి మూడు చూపిస్తాం.
ఓకే, చూపించారు ఖచ్చితంగా.
ఇప్పుడు మీరు గుండెల మీద చేసుకుని ఈ మూడేళ్లలో నేను ఇది చేశాను అని గట్టిగా చెప్పండి మేడం. ఒక 5 చెప్పండి. ఈ ఒంగోలుకి నేను ఇది చేశాను గట్టిగా 5 చెప్పండి.
ఇప్పుడు బడ్జెట్ లోడ్ బడ్జెట్గా ఉన్న టైంలోనూ కూడా ఎక్కడ డెవలప్మెంట్ ఆపకుండా చేస్తున్నాం, చేసినట్టు కదా. ఎక్కడ కూడా ఏ పని ఆగకుండా కాంట్రాక్టర్స్కి ఇప్పుడు కూడా కాంట్రాక్టర్స్కి డబ్బులు ఇవ్వలేకపోతున్నా కూడా వాళ్ళని మేము బతిమలాడుకొని మీకు ఖచ్చితంగా మీకు మేము డబ్బులు ఇప్పిస్తామని చెప్పేసి మేము బతిమలాడుకొని ప్రతి కాంట్రాక్ట్ చేత మేము వర్కులు చేపిస్తాం. ఏది ఆగుతున్నాయండి? ఇప్పుడు పోతురాజు కాలం ఆగుతుందా? వాళ్ళని మొన్ననే కదా చూసారు, GTS మనకి గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్ మనం కట్టించాం కదా. అలాగనే మా 18వ డివిజన్లోనే అది దాన్ని కూడా చెత్త అంతా ఒక చోట చేర్చడం జరుగుతుంది. మళ్ళీ గుత్తుకుండూరు పాలెంలో మరి దాన్ని డెవలప్ చేసి అలాగనే మన కాలంలో నుంచి వచ్చిన నీళ్ళని ఎస్టీపీ దాన్ని మనం ఓపెన్ చేయలేదా? మళ్ళీ ఇంకో దానికి ఇప్పుడు నలకాలంలో కూడా దానికి అన్ని రెడీ చేస్తున్నాం కదా. అలాగే 3 ఎస్టీపీలు 3 రెడీ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి అయ్యింది, ఇంకో 2 రెడీ చేస్తున్నాము. ఇది అని చెప్పుకోవడానికి కాదు, గ్రీనరీ డెవలప్మెంట్ చేస్తాం. ఇప్పుడు మనం చూడండి SS1 కానీ SS2 కానీ చూడండి. SS1 మేము ఎంత బ్యూటిఫికేషన్ ఎంత అలా తయారు రెడీ చేసాము. అదే 2కి కూడా ప్రపోజల్స్ పెట్టాము ఆల్రెడీ 2 కోట్లతోటి. ఇప్పుడైతే నేను ప్రతి డివిజన్లో కూడా ఒక జేసీబీని పెట్టి డెబ్రీస్ కానివ్వండి, అలాగే జంగిల్ క్లియరెన్స్ కానీ చేయడానికి ఇంకొక జేసీబీ కంప్లీట్గా ఇళ్ల మధ్యలో స్థలాలు ఉంటున్నాయి, వాళ్ళ ఇళ్ల స్థలాలు వాళ్ళు ఎవరు దగ్గరగా ఉండరు, వాళ్ళంతా కూడా క్లీనింగ్ చేసే పనిలో మేము జేసీబీ తిరుగుతూ ఉంది. మేము చెయ్యాలనుకునే పని ఎంత కష్టమైనా సరే, ఎంత నిష్ఠూరమైనా సరే ఖచ్చితంగా ఎలక్షన్ నాటికి ప్రతి పని పూర్తి చేస్తే మేము ఎలక్షన్కి వెళ్తాం.
చివరిగా ఏం లేదు మేడం, ఇప్పుడు ఈ కార్పొరేటర్లు ఏదైతే మీ వైసీపీ పార్టీ వాళ్ళు ఉన్నారో, మీరు ఏదో 2-3 గ్రూపులు అంట కదా, ఎట్లా డబ్బులు పంచుకునే దగ్గర ఎట్లా అది తగాదా?
అసలు అది చాలా తప్పండి. అది డబ్బులు అనే మాట అయితే నా నోటీస్ ఎంతవరకు రాలేదు, మీరు అనడమే కానీ. ఎందుకంటే కార్పొరేటర్లు అందరూ కూడా చాలా కసిగా పని విషయంలోనే ఉన్నారు. కానీ ఎక్కడో ఏంటంటే అపార్ట్మెంట్లు కట్టుకునేదారు వాళ్ళు తీసుకున్నారు. ఎవరు తీసుకుంటున్నారు? ఫలానా ఎవడన్నా వచ్చి మీకు కంప్లైంట్ చేశారా ఫలానా వాళ్ళు వచ్చి తీసుకున్నారని చెప్పేసి? నేనగైతే నేను ఏదైనా ఎక్కడన్నా చూసినా కూడా ఇమ్మీడియట్గా కమిషనర్ గారికే చెప్తాను. నేనైతే ఇమ్మీడియట్గా నాకు ఎవరైనా కంప్లైంట్ చేశారు అనుకోండి, ఇమ్మీడియట్గా కమిషనర్ గారికి నేను ఫార్వర్డ్ చేస్తాను తప్ప వాళ్ళు చేశారా లేదా అనేదే నేను చూడడం తప్ప నేను అసలు ఫీల్డ్లో కూడా, ఎందుకంటే ఒకసారి నేను ఏదో అపార్ట్మెంట్కి పోయి అది 6 ఫ్లోర్లు వేశారు, ఇక్కడ ఎవరు పర్మిషన్ ఇచ్చారో నిలబడితేనే దాని గురించి రకరకాలుగా కామెంట్ చేశారు. ఓన్లీ నేను నిలబడ్డా, అసలు వాళ్ళు ఎవరిని అడిగింది లేదు, చేసింది లేదు, అసలు వాళ్ళు ఎవరు ఇప్పుడు కూడా నాకు తెలియదు. నేను అక్కడ 6 ఫ్లోర్లు వేసారు ఏందని అక్కడ నిలబడితే దాన్నే రకరకాలుగా మాట్లాడారు. ఇంకా అలాంటప్పుడు నేను అందుకే ఏదైనా విషయం ఉంటే దాన్ని ఫోటోలు తీసో లేదంటే ఏమైనా కంప్లైంట్ చేస్తే కనుక ఇమ్మీడియట్గా నేను కమిషనర్ గారు ఫార్వర్డ్ చేసి అది జరిగిందా లేదా అక్కడ ఏంటో చూడమంటాను తప్ప నేనుగా కూడా డైరెక్ట్గా మమ్మల్ని ఎవరితో మాట్లాడింది కూడా ఉండదు. అట్లాంటిది మరి ఏ కార్పొరేటర్లు ఇది చేస్తుంటే మనము ఒక 4-5 డివిజన్స్లో మాత్రమే ఇలాంటి వర్కులు జరిగినా ఏదైనా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎక్స్టెన్షన్ ఏరియాస్ అదంతా ఎక్కడ ఇటు 33 డివిజన్, 37 డివిజన్ అటు సైడు, లేదంటే 39వ డివిజన్ కానివ్వండి, 40, 41 అలాంటి డివిజన్స్లో జరుగుతున్నాయి తప్ప డెవలప్మెంటు. మిగతా వాటిలంతా కూడా మనకి ఇక్కడ ఈ చివరి ఒక 10వ డివిజన్లో కూడా కొంతవరకు డెవలప్మెంట్ జరుగుతుంది. ఇట్లా మనం చూసుకుంటే అది గట్టిగా మనం చూస్తే 4-5 డివిజన్స్లోనే అపార్ట్మెంట్లు కట్టుకున్నా ఏదన్నా ఎక్స్టెన్షన్ ఏరియాస్లో జరుగుతున్నాయి తప్ప దాన్ని అందరికీ ఒక ఘాటికి కట్టేసేసి అందరినీ మాట్లాడటము మా యొక్క మమ్మల్ని బాధ పెడతాం అది మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఏదైనా సమస్యలు ఉంటే డైరెక్ట్గా మీ కార్యాలయానికి వచ్చి ప్రజలు అక్కడ చెప్పొచ్చు అంటారా?
మీరు నా కార్యాలయానికి ఒకసారి రండి, నా దగ్గర ఎన్ని ఫైల్స్ ఉన్నాయి, ఎంతమంది వస్తున్నారు, నేను ఇమ్మీడియట్గా ఫైలు ఒకటి మేము మెయింటైన్ చేస్తున్నాము. నేను మేయర్ సుజాతకి ఎప్పుడు కూడా ఎవరైనా నా దగ్గరకు వచ్చిన వాళ్ళుగా మమ్మల్ని చేయలేదని మీరు ఒక్కరి చేత అంటే ఒక్కరి చేత సరే చెప్పిస్తే కనుక నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధపడతాను. ఎందుకంటే నేను ఎప్పుడు ప్రజల మనిషిని, నేను వాసన్నకి అనుచరురాలని, వాసన ఎప్పుడు కూడా 10 మందికి కూడా సహాయం చేసే మనస్తత్వం ఉండేవాడు కాబట్టి మేము ఆయన చూసి మేము రాజకీయాలు చేస్తున్నాం కాబట్టి ఎవరు పేద ప్రజలు మెయిన్గా నా దగ్గరకు వచ్చేవాళ్ళు మెయిన్గా పేద ప్రజలే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకే పనులు జరగవు అక్కడ. కానీ నేను ఆన్ the spot దానికి సంబంధించిన అధికారిని పిలిపిస్తాను, నా ఛాంబర్కే పిలిపించి వాళ్ళకి నేను మనమేం ఫైల్ సెక్షన్ ప్రకారంగా నేను పంపించనండి, డైరెక్ట్గా సర్టన్ అధికారిని పిలిపించి వాళ్ళకి ఆ ఫైల్ ఇచ్చి అది అయ్యిందా అయ్యేటట్టుగా 2 days నేను టైం ఇచ్చి ఆ టైం అయ్యేటట్టుగా చూసి పూసి నాది అని చెప్పి నేను మాట్లాడడం. అలాగే ముసలి వాళ్ళు అంటే వృద్ధులు ఎంతోమంది మళ్ళీ పని అయిన తర్వాత వచ్చి అమ్మా నువ్వు చేసావమ్మా నాకు చాలా సంతోషం అమ్మ, ఇది నా పని జరగలేదు. కొన్ని సందర్భాల్లో మేము పోలీసులు కూడా మేమే కంప్లైంట్లు పెట్టి వాళ్ళ పని అయ్యేటట్టుగా కూడా చూడడం జరుగుతుంది. మేయర్ సుజాత ఎప్పుడు కూడా ప్రజల మనిషి, ఎక్కడా కూడా ఎవరికి అన్యాయం అయితే చేయదు. ఎవరు ఏ పని అడిగినా సరే ఇమ్మీడియట్గా పనిచేసే కాలంలో నేను ఎప్పుడు ముందు ఉంటానని చెప్పి తెలియజేస్తాను.
సరే అయితే ఓకే, మీరు అనుకున్నట్టుగా మేయర్ సుజాత ఎమ్మెల్యే సుజాత కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాగానే డబ్బులు సంపాదించావు, ఎమ్మెల్యే పోటీ చేయాలని క్యాష్ కావాలి కదా.
ఇప్పుడు జగనన్న ఒకటే చెప్తున్నా అండి, ఎస్సీలు మంచి అభ్యర్థులు కనుక ఉన్నట్లయితే ఆ డబ్బులు ఎప్పుడు కూడా ఎవరిని ఆశించే పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా ఆయన నిలబెట్టి గెలిపిస్తాడని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మాకు వచ్చిన ఇంటిమేషన్ కానీ ఏదైనా సరే నాలాగా లాయల్గా పార్టీకి కానివ్వండి, అలాగే ప్రభుత్వానికి కానివ్వండి, అలాగే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి నాయకులు కానివ్వండి, మా వాసన కానివ్వండి, జగనన్న కానివ్వండి, నేను ఎప్పుడు కూడా చాలా లాయల్గా ఉంటాను. అలాగే నిబద్ధతతో పనిచేస్తాను. అలాగే నేను మంచి పేరు తెచ్చే విధంగా నేను శ్రమ అనుకోకుండా ఎనీ టైం ఎంత పని అయినా సరే ఉంటే నేను పనికి వెనకాడకుండా మరి అందరికీ కూడా తలలో నాలుకలాగా ఉంటూ అందరిని మంచిగా అందరితో మంచిగా ఉంటూ నేను ప్రతి పని కూడా చేస్తాను. కనుక నాకు ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని, అలాగే నేను కూడా వస్తుందని కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, తప్పనిసరిగా ఎమ్మెల్యేగా చూస్తాం అయితే మిమ్మల్ని.
Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం.
ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.